அதான் ரிமாண்ட் பண்ணிட்டாங்களே, இங்க எதுக்கு நிக்கிறீங்க? கிளம்புங்க.
రే పాండు, ఈ డబ్బు తీసుకుని వెంటనే ఊరెళ్ళిపోండిరా. మీరింకా ఇక్కడ ఉండడం మంచిది కాదు. ఇదిగో తీసుకో.
కానీ అతని లాయర్స్ మా చుట్టూ ఉన్నారు సార్, మమ్మల్ని ఫాలో అవుతున్నారు.
వాడిని ఎలా వదిలేమంటావా? మీ వల్ల కాకపోతే ఇంకెవరు హెల్ప్ అయినా తీసుకోండి.
Okay sir.
తర్వాత ఆ పోలీసుల ఇంట్లో పనిచేస్తుందిగా, ఆ అమ్మాయి నీకోసం వచ్చిందిరా.
ఏం చెప్పిందన్నా?
ఏదో బయటూరు పనికెళ్తుందట, ఆ విషయం నీతో చెప్పి వెళ్దామని వచ్చింది. నీకేమని ఫోన్ నెంబర్ ఇచ్చింది.
కొంచెం పెన్ను సార్. చెప్పన్నా.
తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది. సరేనా.
ఏయ్ తమ్ముడు, ఇట్రా. నాకు ఒక హెల్ప్ చేయగలరా?
మీరు లేకుంటే వీళ్ళంతా మమ్మల్ని దొంగలు చేసుండేవాళ్ళు సార్. మీరేం చెప్పినా చేస్తాం సార్.
உங்களை தானே ரிமாண்ட் பண்ணியிருக்காங்க?
எஸ்.
சரி, என் கூட வாங்க.
சார், நீங்க அவரோட போங்க.
அவங்க சாயந்தரமா தானே?
இல்லை சார், உங்களை இப்போயே கூட்டு வர சொன்னாங்க.
அவர் கோர்ட்ல இருக்கிற போலீஸ் தான், நீங்க போங்க.
வாங்க.
என்னது இது?
உங்க சேஃப்டிக்கு தான் சார், உள்ள போங்க.
లోపలికి లాగండి వాడిని.
నా ఇదిలో
పట్టుకోండి.
ఏం గొడవ చేయలేదుగా?
చేయలేదు సార్.
రేయ్ దిగండ్రా. కేకే రండి. మనం ఫ్రీగా ముందు సీట్లో కూర్చుందాం.
ఫోన్ ఆఫ్లో ఉంది, స్విచ్ ఆఫ్ అని తెలుగులో వస్తుందిరా.
అప్పుడు ఆ అమ్మాయి మనూర్లోనే ఎక్కడ ఉంది.
రేయ్ అటుపక్క చైల్డ్లాకి
మెసేజ్ పంపించొచ్చుగా.
ఇంతకు ముందే పంపించేశాను రా.
అన్నా ఇక్కడే తినేసి వెళ్దామా?
నాకేం వద్దురా, నేను వెళ్ళే దారిలో మా ఊర్లో దిగేస్తానుగా.
Tea.
I feel it's a mistake sir. కోర్టులో సరెండర్ అయిన కేకేని మన మనుషులతో కిడ్నాప్ చేయించాం.
ఎవరు చేశారు?
హోమ్ మినిస్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే మనమే చేశామని anybody can guess sir. Media దీన్ని ఇష్యూ చేస్తే గవర్నమెంట్ తప్పుకుంటుంది, మనల్ని బలిపశువులు చేస్తారు సార్. అపోజిషన్ లీడర్ ఫోన్ చేసి కేకే ఎలా ఉన్నాడని అడిగారు సార్. కేకేనే ఆయన ఆడిటర్. ఆయన పవర్లోకి వస్తే మనకేం కావాలన్నా చేస్తారు సార్. నాకే చాలాసార్లు పర్సనల్గా హెల్ప్ చేశారు సార్. డబ్బు నీళ్ళలా ఖర్చు పెడతారు.
నువ్వు అతనికి నమ్మిన బంటు అని నాకు తెలుసు.
ట్రాన్సాక్షన్ అంతా సూపర్గా ఉంటుంది సార్. ఓకే అంటే మీరు ఇన్వాల్వ్ కాకుండా నేనే పూర్తి చేస్తాను.
రత్నం, గవర్నమెంట్కి పనిచేయడానికి జీతం తీసుకుంటున్నాను. You may go now.
ఏంటి సార్ మాట్లాడారా?
అర్థం చేసుకోవడం లేదు. అపోజిషన్ పార్టీయే పవర్లోకి వస్తుందని మనమే రిపోర్ట్స్ ఇచ్చాం. వాళ్ళకి ఫేవర్గా ఉంటే మంచిదని చెప్పు.
సార్, కృష్ణమూర్తి గారు లోపల రూమ్ రెడీ చేయమన్నారు. కేకేని తీసుకుని ఆయన వస్తున్నారు.
కోర్టులో సరెండర్ అయిన మనిషిని ఎలా ఎత్తుకొస్తారు?
ఎవరో మన ఊరు కుర్రాళ్ళు నలుగురితో చేయించారు సార్.
అన్నా, ఆ జంక్షన్ దగ్గర కాస్త ఆపన్నా. అన్నా వెళ్ళొస్తా అన్నా. సరేరా, అలాగేనా, జాగ్రత్తగా వెళ్ళండి.
ఇంటికి వెళ్ళి ఫోన్.
ఫోన్ చేస్తాను.
రే, మర్చిపోకుండా ఫోన్ చేయరా.
అలాగే, ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను.
ఎరా ఇంకోడేడి?
వచ్చే దారిలో వాడు ఊళ్ళో దిగిపోయాడు సార్.
జాగ్రత్తగా పోండి. రేయ్, ఆ కేకే సంగతి ఎవరితోనూ మాట్లాడకండి, వెళ్ళండి.
అలాగే సార్.
బాగా నిద్రపోయావా? ఫ్రెష్గా వస్తున్నావు.
ఏసీ గారు మీకు నైట్ ఫోన్ చేశారట, మీకు తీయలేదట.
సార్
నేను అంటున్నాను తప్పుగా అనుకోకండి, మీరు ఆయనతో కాస్త అడ్జస్ట్ అయిపోతే.
డ్యూటీ మాత్రం చేయవు, ముందా ఏసీకి పంపు కొట్టం మానే, అప్పుడే నీకు మంచి జరుగుతుంది.
సార్.
ఏంట్రా బయలుదేరండ్రా.
బయలుదేరుతున్నా.
ఇక మీదట బయట ఊరికి వెళ్తే డబ్బులు మిగిలెట్టాలని పార్క్లోనో బస్టాండ్లోనో పడుకోకండి. ఎక్కడైనా రూమ్ తీసుకోండి. చాలా క్రైమ్స్ జరుగుతున్నాయి. చూడ్డానికి అచ్చం దొంగలాగే కనిపిస్తున్నారు. ముఖాన ఘాట్లు, పళ్ళు ఊడిపోయి అన్ని కేసుల్లోనూ మిమ్మల్ని పట్టుకెళ్తారు.
అలాగే సార్.
నవ్వితే తొలి కనబడుతుందా?
సార్ ఏసీ గారు ఆయుధ పూజ చేయాలంటున్నారు. క్లీన్ చేయడానికి మనుషులు దొరకలేదు, వీళ్ళతో చేయించుకుందామా?
రేయ్, స్టేషన్ని శుభ్రం చేసి వెళ్తారా? కూర్చోండి సార్.
మాట్లాడుకుందామా?
ఇంట్లో పెళ్ళాం పిల్లలంతా ఫెస్టివల్ టైంలో ఎందుకు లేటుగా వస్తున్నారని అడగరు?
<laughs> అడుగుతారు, అందుకని పని మానుకోగలమా?
ఈ ప్రాబ్లం రాకూడదనే నేను పెళ్ళే చేసుకోలేదు.
అందుకేగా ఒకే టైంలో ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నారు. Three some, four some. ఏం చేస్తున్నారు
గర్ల్ ఫ్రెండ్స్ గురించి తెలుసు, నా పనేంటో తెలీదా? ఏంటి మిస్టర్ కృష్ణమూర్తి,
మీరు? మూర్తనే పిలవచ్చు, అన్నిట్లోనూ మీరే నాకంటే పెద్దవారు.
మీరే నన్ను కస్టడీలోకి తీసుకున్నారు, మీరే పెద్దోళ్ళు.
అలాంటిదేం లేదు, నేను సాదాసీదా ఇన్స్పెక్టర్ని.
మీరంటే మీరు మాత్రమే కాదు, ఈ సిస్టమ్ ఈ సిస్టమ్ చాలా పెద్దది. మనం వట్టి పాన్సే. ఇప్పుడు మన మధ్య ఒక గేమ్ స్టార్ట్ అయింది. ఇది ఎవరి కోసం ప్రారంభించిన గేమో నాకు తెలుసు. మీరు నన్ను అడ్డపెట్టుకుని ఆయన పట్టుకోలేరు. ట్రై చేయండి.
సార్, నిన్న మీరంత హార్ష్గా మాట్లాడిన తర్వాత ఇక మీతో ఈ కేసు గురించి మాట్లాడడం కుదరదు అనుకున్నాను. ఇప్పుడు మీరే కాల్ చేసి వాళ్ళని మాట్లాడడానికి రమ్మన్నందుకు చాలా thanks sir.
మాట్లాడడంలో తప్పేం లేదుగా. అఫ్కోర్స్ ఆఫీస్లో ఇవన్నీ మాట్లాడుకోలేం, అందుకే వాళ్ళని ఇక్కడికి రప్పించమన్నాను. All said and done, they part of the system.
Sir Rohan,
నువ్వు బయలుదేరు.
let me introduce you sir.
వాళ్ళకి నేను తెలుసుగా, నేను మాట్లాడుకుంటాను.
తెలుసు సార్.
నువ్వు దీని గురించి ఇంకెవరితోనూ మాట్లాడద్దు.
Okay sir. Hi Rohan.
Hi sir, this is Frank.
Hi Frank.
అన్నీ మాట్లాడారా?
అన్నీ మాట్లాడాను, దేనికి వరే కాకండి, వెళ్ళి మీట్ అవ్వండి.
యా.
వెళ్ళండి.
So by profession you are an auditor, అవునా?
ఆ పిల్లో కొంచెం ఇవ్వండి, నడుం పట్టేసింది. Thank you.
అలవాట్లేదు కదా, కావాలంటే పడుకుంటారా? నేను కూర్చుంటా.
నో thanks, మీరే టైర్డ్గా ఉన్నారు, పడుకోండి.
Thanks. సిటీలో ఉన్న టాప్ మోస్ట్ బిగ్ షాట్స్ చాలామంది మీ clients, politicians, business men, cine actors, am I right?
Yes you are.
Heroine Tarak కూడా మీరే ఆడిటర్ కదా సార్? నేను ఆవిడ ఫ్యాన్ సార్. కొన్ని రోజుల క్రితం ఏమన్నా ఆపరేషన్ చేయించుకున్నారా? ముందు బాగా ఎత్తుగా ఉందే.
A
అదే సార్ ముక్కు.
tell me K K, మీకంటే ఎఫిషియంట్ అయిన ఎస్టాబ్లిష్ అయిన ఆడిటర్స్ కంటే మీ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, ఎలా?
See, money is something that will not be there with everybody. మనందరం ఒక్కసారైనా ఆలోచించుంటాం, ఇంత సంపాదిస్తున్నాం అయినా మన చేతిలో డబ్బులు లేవే అని. Am I right?
నాకైతే ఎప్పుడూ అలాగే ఉంటుంది సార్.
ఇప్పుడు మీ దగ్గర చాలా డబ్బులు ఉన్నప్పుడు ఏదో తెలియని, బయటికి చెప్పుకోలేని ఏదో భయమో గిల్టో ఉంటుంది కదా?
ఉంటుంది సార్.
మీకు? ప్రపంచంలో ఉన్న మతాలన్నీ కూడా డబ్బు దాచుకోవడం తప్పు అనే మైండ్కి నేర్పిస్తాయి. అందులోనూ మనలాంటి దేశంలో ముప్పావంతు జనం పేదరికంలో ఉన్నప్పుడు డబ్బున్నోడు ఓ దొంగలాగానో ఓ నేరస్తుడిలాగానో కనిపిస్తాడు. అది వాళ్ళకి మాత్రమే కాదు, వాడు తన గురించి అలాగే ఫీల్ అవుతాడు. ఆ ఫీలింగ్ కాస్త అన్బేరబుల్ అయ్యేటప్పుడు he chooses to lose his money. ఆ గిల్ట్ లేనివాడు, తన కష్టాన్ని గౌరవించేవాడు, డబ్బులు దాచుకోవడం సిగ్గుపడే విషయం కాదు, it's a token of appreciation అని తెలిసిన వాడి దగ్గరికే డబ్బులు వచ్చి చేరతాయి. దాన్ని గిల్టీగా దాచిపెట్టుకోకూడదు, డబ్బుని సెలబ్రేట్ చేయాలి.
ఎలా? పార్టీలనే పేరు మీద మీరు చేస్తుంటారే అలాంటి సెలబ్రేషన్సా?
సార్, బాత్రూమ్ బాగా మురిగ్గా ఉంది, కొంచెం యాసిడ్ ఇచ్చారంటే.
సో మీరు హెల్ప్ చేస్తున్నారు.
Yes, I do help my friends.
ఇద్దరు ఫ్రెండ్స్ని మీట్ చేయించడం, అందులో ఒక ఫ్రెండ్కి కమిషన్ తీసివ్వడం, ఆ కమిషన్ను విదేశాల్లో ఇన్వెస్ట్ చేయించడం, విదేశీ కంపెనీలకి ఇక్కడ స్థలాలు కొనిపించడం, స్విస్ బ్యాంకులో డిపాజిట్ చేయించడం, ఇలాంటి హెల్ప్ అంతేగా?
You got a few things wrong about me. కొన్ని విషయాలు కరెక్ట్గా తెలుసుకున్నారు, బట్ this is wrong.
సరే, ఏది కరెక్టు అదైనా చెప్పండి. ఏం పని చేస్తుంటారు?
ఇప్పుడు మీరే అన్నారుగా, I mean auditor.
ఆరంభించిన చోటే ఉన్నాం. ఓకే మిస్టర్ కేకే, నైట్ అంతా ట్రావెల్ చేసి వచ్చాం కదా, కాసేపు పడుకోండి. రమేష్ రా.
మామా, స్టేషన్లో ఉన్న మనూరు స్టేషన్లో ఉండాలిరా. అందరూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఈ బిల్డింగు, ఇక్కడున్న పోలీసులు అంతా సూపర్గా ఉందిరా.
అవునరా
కదా? నువ్వేమంటావురా అఫ్జల్?
అవునన్నా.
ఏం బ్రదర్, ఏం అడిగినా లెంత్గా లెక్చర్ ఇచ్చినట్టు మాట్లాడతారు. నిద్రలోంచి లేపితే ఇంత భయపడుతున్నారే? అంత భయమా? డబ్బు ఎక్కువగా ఉంటే భయంగా ఉంటుందా? వెళ్ళి మోహం కడుక్కొని రండి, నేను ఇప్పుడు మాట్లాడే మూడ్లో ఉన్నా.
పర్వాలేదు సార్.
మన డబ్బే తినవయ్యా.
ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ మీ రిసార్ట్లో మీ సార్కి ఓ విదేశీ కంపెనీకి ఒక డీల్ సైన్ అయ్యింది. ఆ ట్రాన్సాక్షన్ కోసం గవర్నమెంట్ ఇన్ఫర్మేషన్.
మీరిద్దరూ తాగున్నారు. తాగిన వాళ్ళతో మాట్లాడడంలో నాకు ప్రాబ్లం ఉంది. ఆల్కహాల్ మీ సిస్టమ్ నుండి దిగిన తర్వాత మాట్లాడుకుందాం, సరేనా? అలాగా నాకు సెట్ కొత్త డ్రెస్ అరేంజ్ చేయండి.
డీసీ గారు ఎంత రిస్క్ తీసుకునైనా కేకేను పట్టుకోమన్నారు. ఏసీ గారు ఎంత రిస్క్ తీసుకునైనా అతన్ని బయటికి పంపించాలని చూస్తున్నారు. ఏం అర్థం కావడం లేదే.
రమేష్, రాబోయే ఎలక్షన్లో అసలు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అన్నది కేకే మాట్లాడతాడా మౌనంగా ఉంటాడా అన్న దానిపైనే ఉంటుంది. పోయిన పీరియడ్లో అపోజిషన్ లీడర్ సీఎంగా ఉన్నప్పుడు ఏదో లైసెన్స్ కోసం పెద్ద అమౌంటే చేతులు మారిందిట.
ఆయనకే రెండు వేల కోట్లు కమిషన్ ఇచ్చారని ఊళ్ళో వాళ్ళంతా చెప్పుకుంటున్నారు.
ఈ కేకేనే ఆ డబ్బంతా తీసుకుని అతని కోసం అక్కడక్కడ ఇన్వెస్ట్ చేశాడంటున్నారు. వీడు కనుక నోరిప్పాడంటే అతన్ని పట్టుకుని లైఫ్ లాంగ్ లోపలేస్తారయ్యా. దానికోసమే గవర్నమెంట్ శతవిధాలా ట్రై చేస్తోంది. డీసీ గారిని అర్జెంటుగా ఇక్కడ బదిలీ చేసింది కూడా అందుకే. వీడు మాట్లాడకుండా ఉండడానికి ఏమేం చేయాలో అవన్నీ అపోజిషన్ ఏసీతో చేయిస్తోంది. ఇంకో విషయం రమేష్, నా అనుభవంతో చెప్తున్నాను, ఈ కృష్ణమూర్తిని కాస్త జాగ్రత్తగా ఉండమను. ఆ కేకేని కిడ్నాప్ చేసిన వాళ్ళందరినీ వాళ్ళు వరుసపెట్టి లేపేస్తారు చూడు.
ఖచ్చితంగా అదే జరగబోయేది.
Duty parties attention! Sir, two inspector, four S Is, twelve others on night duty sir.
Carry on.
Thank you sir.
Krishnamurthy
Sir.
Duty parties follow.
ఏమైనా చెప్పాడా?
లేదు సార్.
ఓ పని చేయి, వాడిని పట్టుపట్టు. వీళ్ళ మనుషులు వచ్చి నన్ను కలిసి వెళ్ళారు. కేకే మనతో మాట్లాడితే అది ఎలక్షన్ రిజల్ట్కి ఎఫెక్ట్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు. నీతో వాళ్ళ లీడర్ గురించి చెప్పాడన్నందుకే మూడు సీఆర్లు ఇస్తాం, దీంతో ఇష్యూని వదిలేయమన్నారు. వాడిని కొట్టైనా సరే నువ్వు మాట్లాడించు. మిగతా వాళ్ళ దగ్గర ఫైవ్ సీఆర్ వరకు లాగొచ్చు.
రమేష్
సార్,
అది రా చెప్తా. ఏయ్, అక్కడెవరిని నిలబడినివ్వద్దు, వెళ్ళమని చెప్పు.
సార్, కబడ్డీ టోర్నమెంట్ పర్మిషన్ కోసం వచ్చారు సార్.
పొమ్మను. సార్ వెళ్ళిన తర్వాత రావచ్చు, పో.
వెళ్ళండి వెళ్ళండి, తర్వాత రండి.
రే రే డీసీ గారు ఉన్నారు, ఆయన వెళ్ళిన తర్వాత క్లీన్ చేయొచ్చు. లోపలికి వెళ్ళి కూర్చోండి. పోండి.
గట్టిగా యాసిడ్ బాటిల్ కింద పెట్టారు కదా, తీసుకొని వస్తాను సార్.
అదే ఆకలేదు,
మిస్టర్ కేకే, మీకింకా రెండు నిమిషాలే టైం. ఆలోగా నేను అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తే చాలా అవమానాల్ని అవాయిడ్ చేయొచ్చు.
Murthy, I will give you a good deal. ఇన్నాళ్ళు నువ్వు సంపాదించిన
ఏమనుకుంటావురా నీ గురించి? అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువగా మాట్లాడుతున్నావు. ఎవరికి డబ్బిచ్చేది? చంపేస్తా.
రాస్కల్.
ఏ రండయ్యా, పది నిమిషాలు నా కొడుకు మాట్లాడాలి, ఏమైనా చేయండి. తాట తీస్తా. తాగున్నారు మాట్లాడినట్టావా?
మూర్తి.
ఏ లవయ్యా,
ఏ తాగడానికి కొంచెం నీళ్ళు తీసుకురా.
ఇంతలా అడుగుతున్నా సమాధానం రాదేంట్రా? పదరా. రేయ్, ప్యాంటు తీసుకోరా, పోరా.
సార్.
ఏయ్, మోకాళ్ళ మీద నడవాలంటే లేస్తావా?
పోరా, అక్కడికి వెళ్ళి కూర్చోపో. పో. ఏయ్, లీడింగ్ చైన్ వేయండి వీడికి.